Welcome to my channel Vartha Charcha with Sravanthi. Not just news, we discuss it. వయస్సు చిన్నది, కానీ లక్ష్యం మాత్రం దేశాన్ని మేలుకొల్పేదిగా మారింది. బంధాలు తగిలించాలన్న సమాజం, కానీ ఆమె అడుగులను ఆపలేకపోయింది. అందరూ మాటలతో న్యాయం కోరినప్పుడు ఆమె నడకతో, చదువుతో, చైతన్యంతో పోరాడింది. ఈరోజు మనం అనుభవిస్తున్న హక్కుల వెనక ఆమె నిచ్చెనగా నిలిచింది. పుస్తకాలలో మిగిలిపోయిన ఒక పేరు కాదు ఆమెది. పోరాట చరిత్రలో ఓ త్యాగాన్ని తిరిగి గుర్తు చేస్తుంది. నిన్నటి దుర్గగా నిలిచిన దుర్గాబాయి దేశ్ముఖ్ కథ వింటారా? ఆమెకు ఎనిమిదేళ్లకే పెళ్లి చేశారు. కానీ ఇది నా జీవితం, నాకు నేనే నిర్ణయం తీసుకుంటాను అని ఆ పెళ్లిని తిరస్కరించింది. తండ్రి, సోదరుడు ఆమె వెనక నిలిచారు. అక్కడే మొదలైంది ఆమె స్వతంత్ర జీవనోద్యమం. పదేళ్లకే హిందీలో పాండిత్యం సంపాదించి ఒక చిన్న హిందీ పాఠశాలను నెలకొల్పింది. అన్ని వయసుల వారికి చదువు నేర్పింది. ఇది చదువు కాదు, చైతన్యానికి పెట్టిన బీజం. పన్నెండేళ్ల వయసులో మహాత్మా గాంధీకి విరాళం సేకరించింది. తన చేతిలో ఉన్న బంగారు గాజులని విరాళంగా ఇచ్చేసింది. ఇది చిల్లర కాదు, చరిత్రలో నిలిచే విలువ. పంతొమ్మిది వందల ఇరవై మూడు కాకినాడ కాంగ్రెస్ సభ. తన డ్యూటీ కోసం టికెట్టు లేని నెహ్రూను కూడా సభలోకి అనుమతించలేదు. ఈ నిజాయితీకి నెహ్రూ కూడా హ్యాట్సప్ చెప్పారు. ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని అరెస్ట్ అయింది. జైల్లోనూ ఆత్మవిశ్వాసం తగ్గలేదు. విరామాల్లో చదివింది. ఎంఏ, ఎల్ఎల్బి పూర్తి చేసింది. తర్వాత మద్రాస్ హైకోర్టులో న్యాయవాదిగా నిలబడి మహిళల హక్కుల కోసం పోరాడింది. మహిళా విద్య అనేది సాక్షాత్తు పోరాటమే అనిపించిన రోజుల్లో ఆమె ఆంధ్ర మహిళా సభను చెన్నైలో స్థాపించింది. ఆమెకు చదువు అంటే భవిష్యత్తు. అందుకే ఆ భవిష్యత్తును దేశానికే అంకితం చేసింది. పంతొమ్మిది వందల నలభై ఒకటిలో మహిళల కోసం పత్రిక మొదలుపెట్టింది. పంతొమ్మిది వందల యాభై రెండులో ప్రణాళికా సంఘం సభ్యురాలయ్యింది. ఆమె మాటలు కేవలం సభలకే కాదు, రాజ్యాంగ నిర్మాణంలో కూడా ప్రతిధ్వనించాయి. తర్వాత ఢిల్లీలో కేంద్ర సాంఘిక సంక్షేమ బోర్డుకు తొలి అధ్యక్షురాలుగా నియమితులయ్యారు. పారదర్శక పాలన, మహిళా సాధికారత ఆమె చేతుల్లో ఉద్యమంగా మారింది. పద్మవిభూషణ్ గౌరవము, యునెస్కో నుండి పాల్ జీ హాఫ్మెన్ అనే అంతర్జాతీయ గౌరవాన్ని పొందారు. ఈ అవార్డు వయోజన విద్య, సామాజిక సంక్షేమం కోసం ఆమె చేసిన సేవలకు గుర్తింపుగా వచ్చింది. అందుకు కారణం ఆమె పొందిన విద్య కాదు, ఆమె ఇచ్చిన విలువ. దేశంలో నేటి మహిళలు చదువుకుంటున్నారంటే, తలెత్తుకుని న్యాయం అడుగుతున్నారంటే దానికి బాట వేసింది ఆమెనే. స్త్రీశక్తికి నోరు కాదు, మార్గం చూపిన మానవురాలు. ఈరోజే దుర్గాబాయి దేశ్ముఖ్ జయంతి. ఆమె చూపించిన మార్గమే మనకు బలమైన సందేశం. మళ్ళీ కలుద్దాం.